Young hero AlluSirish ఇటీవల తన ప్రియురాలు నయనికతో కలిసి నిశ్చితార్థం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ నెట్టింట వైరల్గా మారాయి. నయనిక అనే అమ్మాయితో ప్రేమలో ఉన్న శిరీష్ తన కుటుంబ సభ్యులు, సన్నిహితులు మరియు బంధువుల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఈ వేడుకలో మెగా ఫ్యామిలీ సన్నిహితులు హాజరయ్యారు. Mega power star Ram Charan, Varun Tej, megastar Chiranjeevi, Nagababu, Nithiin, Sai Dharam Tej వంటి ప్రముఖులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీంతో ఈ వేడుక ఒక గ్రాండ్ ఈవెంట్గా నిలిచింది. ఇందుకు సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ఈ ఈవెంట్లో శిరీష్ లుక్ అందరి దృష్టిని ఆకర్షించింది. అందుకు కారణం ఈ వేడుకలో అతడు నెక్లెస్ ధరించడమే. దీంతో సోషల్ మీడియాలో పలు చర్చలు, ట్రోల్స్, మీమ్స్ వచ్చాయి. కొంతమంది నెక్లెస్ ధరించడం గురించి విమర్శలు గుప్పించారు. మరికొందరు ఈ ఫోటోలతో మీమ్స్ చేసుకుని ఫన్నీ కామెంట్స్ చేశారు. అయితే తాజాగా తనపై వచ్చిన మీమ్స్, ట్రోల్స్ పై గట్టిగానే రియాక్ట్ అయ్యారు శిరీష్. చారిత్రక ఆధారాలను చూపిస్తూ తనదైన శైలిలో విమర్శలకు చెక్ పెట్టారు. తన ట్విట్టర్ ఖాతా ద్వారా స్పందిస్తూ, మన తెలుగు మీమ్స్ చాలా సరదాగా ఉన్నాయి. చోకర్లను మన భారతీయ మహారాజులు, మొఘలులు కూడా ధరించారు. పూర్వకాలంలో రాజులు అందరూ చోకర్లు పెట్టుకుంటూ ఉండేవారు అంటూ చారిత్రక ఆధారాలను చూపించారు. అప్పట్లో రాజులు ధరించిన నెక్లెస్ ఫోటోలను షేర్ చేశారు. అలాగే నెక్లెస్కే ఇలా అయిపోతే పెళ్లికి వడ్డాణం పెట్టుకుంటే ఏమైపోతారో అంటూ మరోసారి ఫన్నీ మీమ్ షేర్ చేశారు. ప్రస్తుతం శిరీష్ చేసిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది.